Malupu T V సమర్పణ. ప్రజ్వల్ రేవన్న జేడీఎస్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవಣ್ణ లైంగిక వేధింపుల కేసులో సిట్ దూకుడు పెంచింది. అతడిపై మూడో ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఈ ఏడాది పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించిన వందలాది సెక్స్ వీడియోలు వెలుగులోకి వచ్చాయి. హసన్ జిల్లాలో ఈ వీడియోలు వైరల్గా మారాయి. మరోవైపు రేవణ్ణ ఇంట్లో పనిచేసే మహిళ తనపై ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక దాడి చేశాడని ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఈ వ్యవహారాన్ని దర్యాప్తు చేసేందుకు కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేసింది. ఇదిలా ఉంటే సిట్ శుక్రవారం ఎమ్మెల్యేలు, ఎంపీల కోసం ప్రత్యేక కోర్టుకు సమర్పించిన ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఒక్క పేజీల ఛార్జిషీట్లో ప్రజ్వల్ రేవణ్ణ బాధితురాలిపై ఎంత కర్కశంగా ప్రవర్తించాడనే విషయాలను వెలుగులోకి తెచ్చింది. ఛార్జిషీట్ ప్రకారం బాధిత మహిళను ప్రజ్వల్ రేవణ్ణ లోదుస్తులు ధరించమని బలవంతం చేశాడు. బాధితురాలిపై రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తుపాకీతో బెదిరించి పదే పదే అత్యాచారం చేశాడు. ప్రజ్వల్ రేవణ్ణ ఈ శృంగారాన్ని చిత్రీకరించేవాడని, ఎవరితో అయినా చెబితే ఫుటేజీ విడుదల చేస్తానని బెదిరించేవాడని ఆమె ఆరోపించారు. ప్రజ్వల్ రేవణ్ణ హోలెనరసిపురా నివాసంలోని మూడో అంతస్తులోని ఒక గదిలో అత్యాచారం జరిగిందని, ప్రతిసారి బెదిరించడానికి వీడియోని చిత్రీకరించేవాడని తెలిసింది. అత్యాచారం చేస్తున్న సమయంలో నవ్వాలని బాధిత మహిళని బలవంతం చేసేవాడు. ప్రజ్వల్ రేవణ్ణ బాధితురాలి మధ్య సంబంధాన్ని చూసిన ఒక ఎమ్మెల్యే వారిద్దరూ హాజరైన ఒక కార్యక్రమంలో బాధితురాలిని నిరంతరం సంప్రదించాడని, ఆ తర్వాత ఆమెపై అఘాయిత్యం జరిగిన గెస్ట్ హౌస్కి రావాలని బలవంతం చేశాడని వాంగ్మూలం ఇచ్చాడు. సిట్ నూట ఇరవై మంది సాక్షులను విచారించింది. బాధితుల వివరణాత్మక వాంగ్మూలంతో సహా విస్తృతమైన సాక్ష్యాలను సేకరించింది. ప్రజ్వల్ సెక్షన్లు మూడు వందల డెబ్బై ఆరు రెండు ఎన్ పదే పదే అత్యాచారం, ఐదు వందల ఆరు నేరపూరిత బెదిరింపు, మూడు వందల యాభై నాలుగు ఏ ఒకటి అసహ్యమైన లైంగిక ప్రవర్తన, మూడు వందల యాభై నాలుగు బి నేర బలాన్ని ఉపయోగించడం వంటి చట్టాల కింద కేసులు నమోదయ్యాయి. ప్రజ్వల్ రేవణ్ణ బెయిల్ పిటిషన్పై కర్ణాటక హైకోర్టు సెప్టెంబర్ పంతొమ్మిదిన తదుపరి విచారణ. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలు వీక్షించారు.